స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు కల్పించేందుకు ఇచ్చిన ఉత్తర్వులను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్ను విచారణకు స్వీకరించేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఈ మేరకు ప్రభుత్వ ఉత్తర్వులను సవాల్ చేస్తూ వంగ గోపాల్ రెడ్డి అనే వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్ ఇవాళ జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం వద్ద ప్రస్తావనకు వచ్చింది. ఈ క్రమంలో ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాదులు సిద్ధార్థ దవే, అభిషేక్ మను సింఘ్వి, ADN రావు వాదనలు వినిపించారు. స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్ల వ్యవహారంపై హైకోర్టులో 2 పిటిషన్లు పెండింగ్లో ఉన్నట్టు ప్రభుత్వం న్యాయవాదులు సుప్రీంకోర్టుకు తెలిపారు. ఈ దశలో ఆర్టికల్ 32 కింద పిటిషన్ ఎందుకు ఫైల్ చేశారని ధర్మాసనం పిటిషనర్ను ప్రశ్నించింది. ఆర్టికల్ 32 కింద దాఖలు చేసిన రిట్ పిటిషన్పై సుప్రీంకోర్టు ఎలా జోక్యం చేసుకుంటుందని అడిగింది. ఈ దశలో హైకోర్టులో ఇవ్వనందునే సుప్రీంకోర్టుకు వచ్చినట్టు పిటిషనర్ తెలిపారు. హైకోర్టులో స్టే ఇవ్వకపోతే సుప్రీంకోర్టుకు వచ్చేస్తారా అని ప్రశ్నించిన ధర్మాసనం హైకోర్టులో పిటిషన్లు పెండింగ్లో ఉన్నందున విచారణకు స్వీకరించేందుకు నిరాకరించింది. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ల వ్యవహారంపై పిటిషన్ను డిస్మిస్ చేసింది.